వనపర్తి పట్టణంలో వీరనారి ఝల్కారీబాయి
జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, ఝాన్సీ లక్ష్మీబాయికి తోడుగా ఉంటివమ్మ, ఝాన్సీ లక్ష్మీబాయికి తోడుగా ఉంటివమ్మ, ఝాన్సీ ప్రాంతంలో జనం గుండెల నిలిస్తివమ్మ, ఝాన్సీ ప్రాంతంలో జనం గుండెల నిలిస్తివమ్మ, సిపాయిల తిరుగుబాటులు శివంగయ్యలేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ.
జయంతి వేడుకలను పాలిటెక్నికల్ ఆవరణంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజారాం ప్రకాష్ ఆటపాట నృత్యంతో జానపద గీతాన్ని పాడారు.
తల్లి జమున బాయి తండ్రి సర్దోవ, తల్లి జమున బాయి తండ్రి సర్దోవ, బోజోల గ్రామంలో కోరి కులములోన, బోజోల గ్రామంలో కోరి కులములోన జల్కారి బాయివమ్మ పుట్టినావు తల్లి నీవు, జల్కారి బాయివమ్మ పుట్టినావు తల్లి నీవు, దళిత కులలో పుట్టి ధైర్యశాలివమ్మ నీవు, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ. బుందేలు కాండులోన బుల్లెట్ల వర్షమైతే, బుందేలు కాండులోన బుల్లెట్ల వర్షమైతే, స్వాతంత్ర సమరాన సాయుధ పోరు చేస్తే, స్వాతంత్ర సమరాన సాయుధ పోరు చేసి, ఆంగ్లేయుల పైన నీవు అలుపెరగని రణం చేస్తే, ఆంగ్లేయుల పైన నీవు అలుపెరగని రణం చేసి, పులిని చంపినవమ్మ, పులిని చంపినవమ్మ, పురసింగు ఆలివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ. రాణి లక్ష్మీబాయి రక్షణ నీవమ్మ, రాణి లక్ష్మీబాయి రక్షణ నీవమ్మ. ఝాన్సీ కోటాను కాపాడిన వీరవనిత, ఝాన్సీ కోటాను కాపాడిన వీరవనిత, గుర్రపుస్వారీ చేసి నీవు తెల్లల్ల నుంచి నావు, గుర్రపుస్వారీ చేసి నీవు తెల్లల్ల నుంచి నావు, కత్తి సాము చేసి నీవు, కత్తి సాము చేసి నీవు జనులానుగా పడితి, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ. ఝాన్సీ కోటాను చుట్టుముడితే తెల్లోడు, ఝాన్సీ కోటాను చుట్టుముడితే తెల్లోడు, కోట పైన నుండి నీవు సమరశంఖమూదినావు, కోట పైన ఉండి నీవు సమరశంఖమూదినావు, పురణ్ సింగుతోన కలిసి పోరాటం చేసినావు, పురణ్ సింగుతోన కలిసి పోరాటం చేసినావు. రాణి లక్ష్మీబాయిని, రాణి లక్ష్మీబాయిని కొడుకును తల్లి నీవు, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ, జల్కారి బాయివమ్మ జంగును చేస్తివమ్మ. ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి రూపంలో ఉన్నావు, ఝాన్సీ లక్ష్మీబాయి రూపంలో ఉన్నావు. బ్రిటిషు వారితోన భీకర పోరు చేసి, బ్రిటిషు వారితోన భీకర పోరు చేసి స్వాతంత్ర.